నేను కొత్తగా ఛానల్ పెట్టినప్పుడైతే నాకు ఎవరి తరపు నుంచి కూడా సపోర్ట్ లేదన్నమాట. సపోర్ట్ లేకపోయేది, నాకు దీని గురించి పెద్దగా తెలియదు. అందులోనూ అందరూ నీకెందుకురా ఛానలు, నీ పాటికి నువ్వు పని చేసుకోవచ్చు కదా, నీకు వచ్చే జీతం సరిపోతుంది కదా, నీకెందుకు ఛానలు అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడినారు. చాలా అవమానాలు ఎదురుపడ్డాయి. కనీసము మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయరు అన్నమాట, మన వీడియోలు కూడా చూడరు. అయినా కానీ భరించి కష్టపడ్డాను. కష్టపడ్డదానికి నాకు మినీ మానిటైజేషన్ అయింది. Hi friends, welcome to D Charan vlogs. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ముందుగా ఈ వీడియో చేయడానికి గల కారణం మీకు తెలిసే ఉంటుంది, తమ్నైల్ చూసి. అవునండి, నా నాలుగు నెలల కష్టం గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. దానికి చాలా హ్యాపీగా ఉంది. ఈ పిన్ను ఎన్ని రోజులకు వచ్చింది, ఎలా వచ్చింది, దీని ప్రాసెస్ ఏంది, అలాగే నా యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏంది, నా అనుభవం ఏంది అనే విషయాలన్నీ ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళకు ఈ వీడియో ఉపయోగపడవచ్చు. సో నా అనుభవాలన్నీ ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది దీని గురించి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం ముఖ్యంగా వచ్చేసి, నేను కువైట్లో ఉంటానండి. నేను వంట పని, డ్రైవర్ పని, దివానియా పని, ఇలా చాలా పనులు చేస్తూ ఉంటాను. సో ఈ పనులు నాకు చాలా కష్టం అన్నమాట నేను చేసే ఇంట్లో. సో వీళ్ళకి నచ్చకపోయినా మనమే ఇంటికి వెళ్ళిపోవాలి, మనకు నచ్చకపోయినా మనమే ఇంటికి వెళ్ళిపోవాలి. వీళ్ళతో రచ్చలు పెట్టుకొని రాయబారాలు చేసుకునేంత ఓపిక, టైము మనం చేయకూడదు. సో అందుకనే ఆలోచించి మనకి ఏదన్నా సోర్స్ కావాలి, ఇన్కమ్ సోర్సు, రేపు మనం ఇంటికి పోతే ఏదైనా చేసుకొని బతకగలగాలి అనే ఆలోచనతో యూట్యూబ్ స్టార్ట్ చేసినాను అనమాట. ఇదైతే మనకు కొంచెం ఏదైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనే విధంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలీదు, జీరో నాలెడ్జు. సో ఎలా అని ఆలోచిస్తూ ఉండగా యూట్యూబ్లో నాకు మాధురి టెక్ ఛానల్స్ అని వాళ్ళది ఒక వీడియో చూసినాను అనమాట. అందులో ఒక ట్వంటీ త్రీ మినిట్స్ వీడియో ఉంటుంది. అందులో వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. అంటే వీడియో ఎలా షూట్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అనేది చాలా బాగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఆ వీడియోని ఒకసారి బట్టి నాలుగు సార్లు చూసినాను అనమాట. చూసి నేర్చుకున్నాను ఎలా వీడియోలు చేయాలి, ఎలా షూట్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలని. సో అప్పటి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ముందుగా మాధురి గారికి thank you so much అండి. మీ వీడియో చూసి నేను కూడా ఒక చిన్న యూట్యూబర్ని అయ్యి వీడియోలు ఎలా చేయాలి, ఎడిటింగ్ చేయాలి అనేసి చెప్పి నేర్చుకున్నాను అనమాట. Thank you so much అండి.
యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు సబ్స్క్రైబర్స్ ఏమో తొందరగానే వచ్చేసినారు వెయ్యి మంది. కానీ వాచ్ అవర్ రావడానికి నాకు దగ్గర దగ్గర నాలుగు నెలలు టైం పట్టింది. నేను ఒక పొరపాటు చేసినాను. ఫస్ట్ నెలంతా నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసేవాడిని. సో దానికి వాచ్ అవర్ బాగానే వచ్చేది, బాగానే చూసేవాళ్ళు. నేను అదే వాచ్ అవర్ అని చెప్పేసి భ్రమలో చాలా సంతోషపడేవాడిని. అయ్యో నెల కూడా కాలేదు, నాకు దగ్గర దగ్గర పదహైదు వందలు వాచ్ అవర్ వచ్చేసింది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. సో దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత యూట్యూబ్లో ఏదో ఒక వీడియోలో చూసినప్పుడు తెలిసింది, షార్ట్ వీడియోలకు వచ్చే వాచ్ అవర్ యాడ్ అవ్వదు అని చెప్పేసి తెలుసుకున్నాను. అప్పుడు చాలా బాధ వేసింది. ఒక నెలంతా షార్ట్ వీడియోలకు వచ్చిన వాచ్ అవర్ అంతా పనికిరాదని తెలిసింది. సో అప్పుడు ఏం చేయాలో తెలియక లాంగ్ వీడియోస్ పెట్టేవాడిని. లాంగ్ వీడియోస్ని ఎవరు పెద్దగా చూసేవాళ్ళు కాదు. సో ఎంత కష్టపడి చేసినా కానీ కొత్త ఛానల్ కాబట్టి పెద్దగా రీచ్ ఉండేది కాదు, వాచ్ అవర్ రాదనమాట. సో అయినా కానీ నా పని చేసుకుంటూ ఖాళీ దొరికిన టైంలో వీడియో చేసుకుంటూ వచ్చేవాడిని. మళ్ళీ ఒకరోజు యూట్యూబ్లో చూసినాను అనమాట, లైవ్ల వల్ల వాచ్ అవర్ వస్తుందని. సో అప్పటి నుంచి స్టార్ట్ చేసిన లైవ్లు పెట్టడము. ఈ లైవ్లు పెట్టినప్పటి నుంచి నాకు వాచ్ అవర్ బాగా వచ్చేదన్నమాట. అలాగే చాలామంది ఫ్రెండ్స్ ఏర్పడినారనమాట. ఈ లైవ్ల వల్ల చాలా బాగా సపోర్ట్ దొరికింది నాకు. అంటే ఏ టైంలో లైవ్ పెట్టినా సరే చాలా బాగా ఫ్రెండ్స్ వచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు. యూట్యూబ్ ద్వారా నాకు అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ ఇలా చాలామంది ఏర్పడినారనమాట. నేను ఒకరోజు లైవ్ పెట్టకపోయినా కానీ ఫోన్ చేసి మరీ అడిగేవాళ్ళు, అలాగే కామెంట్లు చేసేవాళ్ళు. వాళ్ళందరికీ thank you thank you so much అండి. మీ అందరి సపోర్టు చాలా సూపర్ అనమాట. సో అలా లైవ్లు స్టార్ట్ చేసిన మూడు నెలల్లోనే నా ఛానల్ వాచ్ అవర్ పూర్తయింది. అలాగే నాకు గూగుల్ పిన్ కూడా వచ్చిందనమాట. చూడండి, గూగుల్ పిన్ వచ్చేసింది. ఇది ఒరిజినల్ కాదండి, ఇది కలర్ జిరాక్స్. మీ అందరికి చూపిద్దామని చెప్పేసి నేను ఇక్కడ కలర్ జిరాక్స్ తీసుకున్నాను అనమాట. ఇది ఒరిజినల్ కాదు, మీ అందరికీ చూపించి ఒక నా ఆనందాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఇది జిరాక్స్ తీసుకొని చూపిస్తున్నాను. ఒరిజినల్ వీడియో ఉంది, అది నేను మీకు ప్లే చేసి చూపిస్తాను. ఇదే గూగుల్ పిన్ అనమాట. నాకు మూడు వేల గంటల వాచ్ అవర్ పూర్తయింది. మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పేసి మెయిల్ వచ్చింది. అప్పుడు స్టార్ట్ అయిందన్నమాట నాకు టెన్షను. సో ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు. నేనేమో కువైట్లో ఉన్నాను, నా అడ్రస్ ఏమో వేరే దిక్కుంది, అలాగే మా ఫ్యామిలీ వచ్చేసి వేరే దిక్కుంది. ఎలా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఎలా అప్లై చేయాలి, ఇప్పుడు నేనున్నే అడ్రస్కి ఎలా వస్తుంది, ఆ గూగుల్ పిన్కి ఎలా చేయాలి అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. అప్పుడు కొంతమంది టెక్ ఛానల్ వాళ్ళని ఒకరిని నేను అప్రోచ్ అయినాను అనమాట. వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా నేను ఈ మినీ మానిటైజేషన్ ఎలా అప్లై చేయించుకోవాలి అని చెప్పేసి వాళ్ళే చేసి ఇచ్చినారు నాకు. సో వాళ్ళకు మరొక్కసారి thank you so much అండి, thank you so much. వాళ్ళే చేసి ఇచ్చినారు నాకు. మీరు కూడా టెన్షన్ పడకాకండి, ఎలా ఏమి, నేను ఒక చాట ఉన్నాను, ఇంకొక చాటకి నా అడ్రస్ ఉంది, వేరే చోట నా ఫ్యామిలీ ఉంది, ఎలా అని బాధపడకండి. మీరు ఏ అడ్రస్లో అయితే అవైలబుల్గా ఉంటారో ఆ అడ్రస్ పెట్టండి, అక్కడికి వెళ్తు వెళ్తుందన్నమాట మీ గూగుల్ పిన్ను. సో నాకు ఎప్పుడైతే ఈ గూగుల్ పిన్కి అప్లై చేసినారో వాళ్ళు, అప్లై చేసిన పది రోజుల్లోనే నాకు గూగుల్ నుంచి పిన్ వచ్చేసింది అనమాట. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు, అలాగే పెట్టి వాచ్ అవర్ రాని వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకే ఒక్క సలహా అండి నా తరపు నుంచి. మీరు లైవ్లు బాగా పెట్టండి, రోజుకు ఒకసారి కానీ రెండు సార్లు కానీ కుదిరితే పెట్టండి. పెట్టి మా మీకు దానివల్ల బాగా వాచ్ అవర్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో లైవ్లు పెట్టండి, నాకు లైవ్ల వల్లే వాచ్ అవర్ బాగా వచ్చింది. లాంగ్ వీడియోస్ పెట్టండి, లాంగ్ వీడియోస్ వల్ల కూడా మీకు వాచ్ అవర్ యాడ్ అవుతుంది. సో ఇవి మీరు కంటెంట్ మీద బాగా ధ్యాస పెట్టండి, కంటెంట్ మీద ధ్యాస పెట్టేసి మంచి మంచి కంటెంట్ను చేయండి. నేనైతే వంట చేసుకుంటాను, వంట చేసుకుంటూ అలాగే డ్రైవింగ్ చేసుకుంటూ దివానియాలో చూసుకుంటూ ఇన్ని పనులు చేసుకుంటూ ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో ఆ టైంలో లైవ్లు పెట్టేవాడిని. అదే టైంలలో నేను వీడియోస్ చేసుకునేవాడిని. ఇలా నా పని చేసుకుంటూ నా వీడియోస్ కూడా చేసుకుంటా వచ్చానన్నమాట. సో నా వీడియోస్ బాగుండా బాగలేకపోయినా, అలాగే నా వాయిస్ డిస్టర్బెన్స్ ఉన్నా సరే నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ మరొక్కసారి thank you thank you thank you so much అండి. ఇంత సపోర్టు చాలా అద్భుతం అన్నమాట. నాకున్న మీ సపోర్టు భలే చేసినారన్నమాట. అందుకే నేను ఇంత త్వరగా నా ఛానల్ మానిటైజేషన్ అయింది. అందుకు మీ అందరికీ thank you so much అండి, thank you so much. మరొక్కసారి గూగుల్ పిన్ను దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి, thank you so much. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, thank you.